ఊరంతా ఒక్కటైంది. అందరూ కొత్త దుస్తులు ధరించారు. రుచికరమైన బిర్యానీ, స్వీట్లతో కూడిన విందు భోజనాలు సిద్ధమయ్యాయి. బాజా భజంత్రీలు వచ్చేశాయి. ఇంకా కానియండి కానియండి అంటూ పెళ్లి చేసేశారు. అయితే ఆ పెళ్లి చేసింది మనుషులకు కాదు, జంతువులకు కూడా కాదు. పెళ్లి జరిగింది రోడ్డుకు. రోడ్డుకు పెళ్లి ఏంటనేగా మీ డౌట్. కేరళలోని ఓ గ్రామస్తులు ఈ పెళ్లిని అంగరంగ వైభవంగా జరిపారు. ఈ పెళ్లి వేడుక ఒక సదుద్దేశం కూడా ఉంది. పెళ్ళేంటి, అసలు ఆ కథ ఏంటి, ఇప్పుడు చూద్దాం.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
కేరళలోని కోజికోడ్ జిల్లా కొడియాత్తూర్ గ్రామంలో రోడ్డు సమస్య తీవ్రంగా ఉంది. 1200 మీటర్ల పొడవు, 3.5 మీటర్ల వెడల్పు ఉన్న ఈ రోడ్డును 1980 కాలంలో నిర్మించారు. అప్పటి గ్రామ జనాభాకు తగ్గట్టు నాడు రోడ్డు నిర్మించగా ఇప్పుడు గ్రామం పెద్దది కావడంతో రోడ్డు ఇరుగ్గా మారింది. ప్రస్తుతం గ్రామంలో జనాభా 3 రెట్లు పెరగడంతో ఆ రోడ్డు చిన్నగా మారి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. రోడ్డు విస్తరణకు చాలా ఆటంకాలు ఏర్పడ్డాయి. రోడ్డు విస్తరణ కోసం అనేక ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. రోడ్డు విస్తరించాలంటే కొన్ని కుటుంబాలు ఇళ్లను కోల్పోవాల్సి వచ్చింది. ఏం చేయాలా అని గ్రామస్తులంతా మదనపడ్డారు. గ్రామస్తులంతా కలిసి ఓ నిర్ణయానికి కూడా వచ్చారు. కొడియాత్తూర్ వికాస సమితి అన్న పేరిట ఓ సంఘాన్ని స్థాపించారు. అనంతరం రోడ్డు విస్తరిస్తే భూమి కోల్పోయే వాళ్లకి పరిహారం, రోడ్డు నిర్మాణంపై ఖర్చు అంచనా వేశారు. మొత్తం 60 లక్షలు ఖర్చు అవుతుందని ఒక లెక్క కూడా వేశారు. విరాళాలకు ఆహ్వానించగా గ్రామానికి చెందిన 15 మంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లక్ష చొప్పున 15 లక్షల విరాళం అందించారు. మిగిలిన 45 లక్షల కోసం ప్రయత్నించారు. అప్పుడే వాళ్ళకి గత సాంప్రదాయం గుర్తుకొచ్చింది. పనం పయ్యట్టు కురి కళ్యాణం అనే వ్యవస్థ ఆలోచన తట్టింది. కురి కళ్యాణం అంటే ఉత్తర కేరళలో ఒక దేశీయ ఆర్థిక సహకార వ్యవస్థగా ఉండేది. శతాబ్దాల కిందట కురి కళ్యాణం ద్వారా పరస్పరం సహకరించుకొని ఆర్థిక తోడ్పాటు అందించుకునేవాళ్లు. అందరూ కలిసి సామాజిక కార్యక్రమాలకు సహకరించేవారు. ఇప్పుడు రోడ్డు అభివృద్ధికి కూడా కురి కళ్యాణం నిర్వహించాలని చెప్పి నిర్ణయించారు. ఫిబ్రవరి 25న మంచి ముహూర్తం ఉండడంతో గ్రామస్తులంతా రోడ్డుకు పెళ్లి జరిపించారు. పెళ్ళంటే ఏం లేదు, గ్రామ ప్రజలంతా కలిసి సామూహిక భోజనాలు చేసి చదివింపులు చేస్తారు. భోజనాలు చేసిన వాళ్ళంతా వాళ్లకు తోచినంత సహాయం చేస్తారు. ఈ వేడుకకు గ్రామస్తులే కాదు, ఇతర ప్రాంత ప్రజలు కూడా తరలి వచ్చారు. గ్రామస్తుల ఐక్యత చూసి మరికొన్ని గ్రామాలు కూడా స్ఫూర్తి పొందాయి. ఈ పెళ్లి ద్వారా వచ్చిన డబ్బుతో రోడ్డు పనులు చేపట్టనున్నారు. అయితే ఎంత ఆదాయం వచ్చిందో ఇంకా తెలియలేదు. కొడియాత్తూరు గ్రామస్తులు చేసిన పనులు ఇతర ప్రాంతాలకు కూడా ఆదర్శంగా నిలిచాయి. కనుమరుగైన కురి కళ్యాణం, పనం పయ్యట్టు సాంప్రదాయాన్ని మరోసారి తెర మీదకు తెచ్చి భావితరాలకు అందించారు. ఈ సాంప్రదాయం కొనసాగిస్తే ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకునేందుకు ఎంతో దోహదం చేసే అవకాశం కూడా ఉంది. ఏది ఏమైనా ఈ రోడ్డు పెళ్లి నెట్టింట తెగ వైరలైంది.